హాయ్ హలో అందరికీ, welcome to R L R health. మనలో చాలా మందికి ఓవర్ స్వెట్టింగ్ అనే ఒక ప్రాబ్లం అయితే అందరికీ కామన్ గా ఉంటది, సీజన్ తో పని లేకుండా, వితౌట్ ఎనీ రీజన్. సో కొంతమందికి అరిచేతుల్లో, లేకపోతే మనకి కాళ్ళ దగ్గర ఫుట్ కి కానీ, లేకపోతే ఫోర్ హెడ్ కి కానీ, తినేటప్పుడు కానీ ఎక్సెస్ అమౌంట్ ఆఫ్ స్వెట్ అనేది అయితే వస్తుంది అనమాట. సో ఇలా రావడానికి కారణం ఏంటి అంటే హైపర్ హైడ్రోసిస్ అన్నమాట. సో ఎవరికైతే హైపర్ హైడ్రోసిస్ ఉంటుందో వాళ్ళకి ఎక్సెస్ అమౌంట్ ఆఫ్ స్వెట్ అనేది రిలీజ్ అవుతుంది. వాళ్ళు పని చేసినా చేయకపోయినా, తిన్నా తినకపోయినా, ఖాళీగా ఉన్నా వాళ్ళకైతే స్వెట్ అనేది వస్తుంది అనమాట. సో ఈ హైపర్ హైడ్రోసిస్ మనకి ఎక్కువగా ఎవరిలో కనిపిస్తుంది అంటే థైరాయిడ్ ఉన్న వాళ్ళకి, లేకపోతే హార్ట్ రిలేటెడ్ ఉన్న వాళ్ళకి, లేకపోతే డయాబెటీస్ ఉన్న వాళ్ళలో ఎక్కువగా ఈ హైపర్ హైడ్రోసిస్ అనే ప్రాబ్లం అయితే రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇలాంటి ఏ ప్రాబ్లమ్స్ రాకపోయినా కూడా మీకు ఓవర్ స్వెట్ అనేది వస్తుంది అని అంటే మీరు ఒక్కసారి వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వి దానికి తగ్గ ట్రీట్మెంట్ అనేది తీసుకోవడం చాలా వరకు బెటర్. I hope మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. సో మరిన్ని హెల్త్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR health.